మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన ఏం చేసుకోకూడదంట? మెట్టుకు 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 సహోదరులారా అని పౌలు భక్తుడు రాస్తూ ఉంటాడు. మెట్టుకు ప్రియులైన వారులారా, మెట్టుకు ప్రియ దేవుని సంగమా, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై మనము ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారిగా మనం ఉండాలి. ఆయన ఎందరు అంగీకరించుదురో వారందరూ అనగా ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు అవబడతారని దేవుని ఒక వాక్యం చెబుతుంది. మరి ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మార్చబడిన మనము ఆయన్ని శరీర ఆకారమందు ఆయన్ని చూపించేవారిగా ఉంటున్నామా? పాపాన్ని జోలితో ఉండి పాపాన్ని జోలు తగిలించుకొని శరీరేచ్ఛల్ని చూపించేవారిగా మనం ఉంటున్నామా? ఈ ఉదయకాల సమయంలో ఆయన పరిశుద్ధమైన రక్తంలో, ఆయన శరీరంలో మనం పాలిభాగస్తులవుతూ ఉండగా ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు ధారపోసాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరం. ఈ ఉదయకాల సమయంలో ఆయన మనం జ్ఞాపకం చేసుకునే భాగ్యాన్ని ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మనకిచ్చాడు గనక మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారే శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనుకొడి. శరీర ఆలోచనల్ని, శరీర తలంపుల్ని, శరీర ఊహలన్నింటినీ మనము ఆయన యందు సిలువ వేయబడి ఎరిగి శరీర ఆశలను నెరవేర్చుకునే వారిగా కాకుండా పైనున్న వాటినే వెతికేవారిగా, పైన ఎవరున్నారంటే క్రీస్తు ధవల సింహాసనమందు ఆసీనమై ఉన్నాడు. మన ప్రియుడు లోకరక్షకుడైన యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఆయన పరిశుద్ధ సంఘం కొరకు రాబోతున్నాడని ఎరిగి మనము శరీర ఆశలను అనుసరించి నడుచుకొనక, శరీరేచ్ఛల్ని నెరవేర్చుకున్నట్టుకు ఆలోచన చేసుకొనక ఆయన రాకడ కొరకు మనం సిద్ధపాటు కలిగి ఆయన వైపు చూస్తూ ఆయన ఎలాగైతే శరీరమందు శ్రమ పడ్డాడో మనము కూడా శరీరమందు శ్రమ పడినప్పుడు అట్టి మనస్సును, క్రీస్తుకు కలిగిన మనస్సును మనము ఆయుధంగా ధరించుకొని మనము శరీరేచ్ఛలను నెరవేర్చే వారిగా కాకుండా మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకునే వారిగా మనమందరం ఉండి ఆయన కృపలో వర్ధిల్లాలని నేను యొక్క కృప, దేవుని యొక్క కనికరము ఈ ఉదయకాల సమయంలో మనకు తోడై ఉండి నడిపించును గాక.